కరోనా ఇయర్ రెండు వేల ఇరవైలో హిట్లున్నాయి, కానీ సినిమాలు లేవు. ఓటీటీ సందడుంది, కానీ టాప్ స్టార్ల హల్చలే లేదు. కరోనా ఉంది, కష్టాలు తప్పలేదు. మరి రెండు వేల ఇరవై టాప్ హీరోలు ఎవరంటే ముఖ్యంగా ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. Stylish star Allu Arjun, super star Mahesh Babu, lover boy Nithiin. వీళ్లతో పాటు మరో మూడు నాలుగు సర్ప్రైజులున్నాయి.
రెండు వేల ఇరవై ఏడాదిని కరోనా కాటేయకముందు tollywood బాక్సాఫీస్లో సినీ సునామీయే వచ్చింది. సంక్రాంతి సంబరాల్లో ఒకేసారి అల్లు అర్జున్, మహేష్ బాబు సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. అలవైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు రెండు కూడా రెండు వందల కోట్లపైనే రాబట్టిన సినిమాలైతే భీష్మ మీడియం రేంజ్ మూవీస్లో మైండ్ బ్లాంక్ చేసిన సినిమాగా మారింది. మొత్తంగా మహేష్, నితిన్, బన్నీ సందడితో రెండు వేల ఇరవై ఫస్ట్ టూ మంత్స్ వసూళ్ల వరదే వచ్చింది. అనిల్ రావిపూడి మేకింగ్లో మహేష్ చేసిన సరిలేరు నీకెవ్వరు మరో దూకుడన్నారు. రెండు వందల కోట్ల వసూళ్లతో ఈ ఇయర్ టాప్ హిట్గా సౌత్నే ఊపేసింది. అలా చూస్తే రెండు వేల ఇరవై టాప్ హీరోగా సూపర్ స్టార్ మహేష్ బాబు దుమ్ము దులిపేశాడు. రెండు వేల ఇరవై టాప్ హీరోల లిస్టులో బన్నీ కూడా నంబర్ వన్ పొజిషన్లోనే సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అలా ఈ ఏడాది కరోనా షాక్ తగలకముందు బన్నీ, మహేష్ ఈ ఇద్దరూ దుమ్ము దులిపారు. అయితే భీష్మాతో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్న నితిన్ కూడా రెండు వేల ఇరవై టాప్ హీరోస్ లిస్ట్లో నెక్స్ట్ బెస్ట్ అనిపించుకున్నాడు. బన్నీ, మహేష్, నితినే కాదు, రెండు వేల ఇరవైలో హిట్స్తో టాప్ స్టార్లు అయిపోయారు మరో ఐదుగురు యంగ్ హీరోలు. హిట్ మూవీతో విశ్వక్సేన్ హిట్ కొట్టాడు. కరోనా షాక్లో ప్రపంచం అంతా వణుకుతున్న టైంలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య ఫార్టీ సెవెన్ డేస్ అంటూ సత్యదేవ్, భానుమతి అండ్ రామకృష్ణతో నవీన్ చంద్ర, కలర్ ఫోటోతో సుహాస్ ఊపేశారు. కరోనా బ్రేక్ తర్వాత థియేటర్స్లో సాహసం చేసిన సాయితేజ్ సోలో బ్రతుకే సో బెటర్ అంటూ ఈ ఇయర్ రియల్ టాప్ స్టార్స్ లిస్ట్లో చేరిపోయారు.